హలో అండి, ఈరోజు వీడియోలో రూప్ చంద్ చేపతో కూర చేశాను. మరి ఈ రూప్ చంద్ కూర అనేది ఎలా చేశానో ఒకసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈ రూప్ చంద్ చేప అనేది కొత్త రకం చేప ఏమీ కాదు, చందువా చేపలు అంటాం కదా, చందవాలని. ఆ చందవాల్లో ఇది కూడా ఒక రకం. అయితే ఈ చేప చూడండి ఒకసారి, పొట్ట దగ్గర ఎర్రగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎర్ర చందువా అని కూడా పిలుస్తారు. ఒకసారి ఈ చేప తల చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఈ తలను బట్టి దీనికి ఉన్న పొలుసులను బట్టి చూడండి ఎట్లా మెరుస్తుందో, చిన్ని చిన్ని పొలుసులు అనమాట. ఈజీగా ఇది రూప్చంద్ చేప అని మనం గుర్తుపట్టవచ్చు. మరి దీన్ని మార్కెట్లో ఈజీగా చేసిస్తారు. అయితే ఈ చేప కోసేటప్పుడు అంతా క్లీన్ చేసినాక పొట్ట భాగం సపరేట్గా కోసి తీస్తున్నారు. ఎందుకంటే అందులో బాగా ఈ చేపకు ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పొట్ట కోసి అందులో ఫ్యాట్ అంతా తీసేసి మిగతావే మనకి ముక్కలు కట్ చేసి ఇస్తున్నారనమాట. మరి ఈ చేప మంచినీటి చేప అనమాట. వీటిని చేపల చెరువులు ప్రత్యేకంగా పెంచుతున్నారు రైతులు. వీటి వల్ల బాగా లాభం వస్తుందని చెప్పేసి విరివిగా పెంచడం వల్ల మనకి మార్కెట్లో బాగా దొరుకుతున్నాయి అనమాట. ఇది చేపలు చూడండి, కట్ చేసినాక ఇలా నొక్కుల్లాగా ఉంటాయి. ఇలా ఈ చేపల్ని ఫ్రై చేసుకోవచ్చు లేదా పులుసు అయినా పెట్టుకోవచ్చు. మరి నేనైతే ఈరోజు వీటితో పులుసు పెట్టాను. మరి చేప ముక్కల్ని ముందుగా ఒక ఆరేడు సార్లు శుభ్రంగా ఎక్కువ నీళ్ళతో కడిగి ఇలా ఒక గిన్నెలో తీసుకోండి. అందులోకి ఈ సరిపడా ఒక నాలుగైదు పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కొని వేసుకోండి. అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కావాలంటే ఉప్పు తర్వాత చూసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద గరిటెతో రెండు గరిటెలు కారం తీసుకున్నాను. మిగతా కారం పచ్చిమిరపకాయల్లో మసాలాలు ఉంటుంది కదా, సరిపోద్ది. ఇక ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయ చీలికలను తీసుకున్నాను. ఇవి కొద్ది మంట తక్కువగానే ఉన్నాయి. ఎక్కువ మంది పచ్చిమిరపకాయలు ఇష్టపడతారు చేపల కూరలో. తర్వాత మసాలా అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరిని ఇలా మిక్సీ పట్టుకొని దాని సరిపడా మొత్తం మసాలా వేసేసుకోండి. ఇక మసాలా ఈ కూర కలిపేటప్పుడు వేస్తాం, మధ్యలో ఇంకా వేరే ఏ మసాలాలు వేయమన్నమాట. ఏ చేప వండినా కూడా ఇదే మసాలా ఇలా వేస్తాం. ఇక గరం మసాలాలు ఏం అవసరం లేదనమాట. ఇవన్నీ వేసి ఇక పచ్చి కరివేపాకు, మన చెట్టు నుంచి అప్పుడప్పుడు కోసిన కరివేపాకు అయితే మంచి వాసన వస్తా ముక్కలకు పట్టి చాలా బాగుంటుంది ఈ పులుసులో వేస్తే. అందుకని కరివేపాకు కొద్దిగా ఎక్కువే వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత చివరిగా నూనె నూనె కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది చేపల్లో. నాన్ వెజ్ దేనికైనా కూడా నూనె కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇలా నూనె కూడా వేసిన తర్వాత ఇక ఈ ముక్కలన్నిటికీ మనం వేసుకున్న మసాలాలు పట్టాలి కదా.
అందుకని ఒక్కొక్క ముక్కకి ఈ వేసిన ఉప్పు కారం మసాలా పట్టేలాగా ముక్కలన్నింటిని ఒక్కొక్కటి విడిగా తీసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలపటం వల్ల ఈ ముక్కల్లో అన్నిటికీ సమానంగా పడతాయి. ఇలా కాకుండా కొంతమంది వేసేసి అలా పులుసు పెట్టి ఇలా కదిపి పెడితే ఒక ముక్క ఉప్పు పట్టి ఒకదాన్ని పట్టకుండా అలా ఉంటుంది. కాబట్టి మనం అలా కాకుండా ఇలా ప్రతి ముక్కకి అన్నీ పట్టేలాగా కలిపి పక్కన ఉంచుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోండి. ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి కూరలో చూసి వేసుకోండి. ఇలా పులుసు తీసిన తర్వాత ముక్కలు సరిపడా మీకు ఎంత కావాలో అంత కలపండి. ఇంకా మిగతాది నీళ్లు పోసి కూర కలపండి. ఇదిగోండి, నేనైతే ఇలా కలిపాను. ఈ టైంలో కొద్ది ఉప్పు కారం కూడా చూసుకోండి. ఇలా పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అయిన తర్వాత గిన్నె పొయ్యి మీద దించి ఇలా కదుపుకుంటూ కూరని ఉడికించండి. ఇలా ప్రతి పది నిమిషాలకు ఒకసారి కూర చిక్కబడేదాకా చూసుకుంటూ కదుపుకుంటూ ఇక చివరికి వచ్చేసరికి నూనె అంతా పైకి వచ్చేస్తుంది, అంటే కూర ఉడికిందనమాట. ఇక ఇలా మనం కొద్దిగా వంచి చూస్తే కూర చిక్కబడి ఉంటుంది. ఇక ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోండి. ఇక ఇలా ఒక అరగంట సేపు అయిన తర్వాత కూర ముక్క గట్టి పడుతుంది కదా, అప్పుడు తీసుకొని మనం వడ్డించుకుంటే ముక్క అనేది చితకకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇది తల అన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ఈ రూప్చంద్ చేపని ఇలా వండి తిని చూడండి, మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ముక్కలు ఎంత ఫ్రెష్గా వస్తున్నాయి. కూర ఎప్పుడు కూడా చేపల కూరకి ఆరాలన్నమాట. ఆరితే ముక్క అనేది చితకకుండా ఇలా నీట్గా వస్తుంది. మరి మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో వండి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇలా ఈ చందవాలు, నల్ల చందవాలు, తెల్ల చందవాలు అయితే సముద్రం దగ్గర దొరుకుతాయి. ఈ ఎర్ర చందవాలు అయితే మనకి మార్కెట్లోనే దొరుకుతాయి. మరి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.